Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి స్పెషల్ 100% the best jaggery cake చేస్తున్నాము. ఇది సూపర్ మాయిస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో కేక్ చేస్తున్నాము అంటే కంపల్సరీగా బాగా కుదరాలి, అందరికీ నచ్చేలా పర్ఫెక్ట్గా రావాలి అని అనుకుంటాం కదా. అంతేకాదు వీలైనంత హెల్తీగా చేయాలని ట్రై చేస్తూ ఉంటాం కదా. సో మీరు కోరుకున్నట్టుగానే మంచి రుచితో పాటు హెల్తీగా మైదా, ఎగ్, ఈస్ట్, షుగర్, ఓవెన్ ఇవేవీ లేకుండా హెల్తీగా చేసి చూపిస్తున్నాము. మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ కేక్ అయితే సూపర్గా నచ్చిందండి. మీలో ఎవరైనా స్పాంజీగా హెల్తీ అండ్ టేస్టీగా కేక్ చేసుకోవాలనుకుంటే మన వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా చేసేస్తారు. అయితే పక్కా మన టిప్స్, స్టెప్స్, క్వాంటిటీస్ని పాటిస్తూ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా కేక్ బేకింగ్ టిన్ని కానీ లేదా ఇలాంటి బాక్స్ని కానీ తీసుకొని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ముందుగానే ఆయిల్ అప్లై చేసి ఉంచుకుంటే కేక్ డిమౌల్డ్ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని వైపులా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇందులోనే కొద్దిగా గోధుమ పిండి వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా అన్ని వైపులా స్ప్రెడ్ చేసుకొని పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ వేసి బాగా ఈ బెల్లం అంతా కూడా వాటర్లో కరిగిపోయేంత వరకు విస్క్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఒక విస్కర్తో బాగా విస్క్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం పూర్తిగా కరిగిపోయాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ రీఫైండ్ ఆయిల్, అలాగే పావు స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాసన లేని ఏ ఆయిల్ అయినా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా బాగా కాస్త నురగొచ్చేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్ట్రైనర్లో ఒక కప్పు గోధుమ పిండి, 2 స్పూన్లు మిల్క్ పౌడర్, 1 spoon baking powder, half spoon baking soda, కొద్దిగా సాల్ట్ వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఉండలు కట్టకుండా స్మూత్గా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీని చూసుకుంటూ మధ్య మధ్యలో కొన్ని కొన్ని పాలు యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడా కూడా లమ్స్ లేకుండా స్మూత్గా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి బ్యాటర్ని బాగా మిక్స్ చేసేసుకొని బేకింగ్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకొని లోపల ఎయిర్ బబుల్స్ అనేవి ఉండకుండా ఇలా 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి.
అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా బేక్ అవుతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ పైన టాపింగ్కి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పలుకులతో బాదం, జీడిపప్పు, పిస్తా వగైరా ఎక్సెట్రా ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి బేక్ చేసుకోవాలి. ఈ కేక్ని బేక్ చేసుకోవడం కోసం ప్యాన్లో సాల్ట్ వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకొని ఒక స్టాండ్ని పెట్టి కేక్ టిన్ని పెట్టేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా కేక్ టిన్ని పెట్టుకొని ఇలా ఎక్కడా కూడా ఎయిర్ పోకుండా మూత పెట్టి ఒక 30 to 35 minutes లేదా 2-3 క్లీన్గా వచ్చేంత వరకు బేక్ చేసుకోవాలి. ఈ కేక్ బేకింగ్ అయ్యేటప్పుడు స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. చూడండి, మనకైతే ఒక 30 మినిట్స్కి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని పూర్తిగా చల్లారాక డిమౌల్డ్ చేసుకోవాలి. చూడండి, డిమౌల్డింగ్ ప్రాసెస్ అనేది ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సూపర్ సాఫ్ట్గా, ఫ్లఫీగా, చాలా టేస్టీగా ఉందండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తుంటే ఎంత సాఫ్ట్గా ఉందో మీకే తెలుస్తుంది. దీని టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. మేమైతే సూపర్గా ఎంజాయ్ చేసామండి. ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కానీ, ఫంక్షన్స్కి కానీ, బర్త్డే పార్టీస్కి కానీ, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో కానీ, క్రిస్మస్ సెలబ్రేషన్స్లో కానీ ఇలా సింపుల్గా కేక్ని బయట ఆర్డర్ చేసే పని లేకుండా అంతకంటే రుచిగా, హెల్తీగా ఇంట్లోనే చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. మరి మీలో ఎంతమంది ఈ కేక్ని ట్రై చేశారు? ఎంతమందికి దీని టేస్ట్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలకైతే ఈ విధంగా ఇంట్లోనే కేక్ ట్రై చేసి ఇస్తే హెల్తీగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. అలాగే రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.